హాయ్ అండి, అందరికీ నమస్తే. మా మగ్గాల మీద శారీస్ అని చెప్తా ఉంటాం కదా, ఇవి చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇదేమో బ్లౌజు. మీరు పళ్ళు కూడా చూపించమని అడిగారు కదండి. ఇదిగోండి, ఇది ఇది పళ్ళు, ఇది saree అన్నమాట. ఇదిగోండి, ఇది ఇది saree. నా చేయడం వస్తుందేమో. ఇదిగోండి, ఇది saree అన్నమాట. ఇదేమో బ్లౌజు. ఇది ఒక కలరు, ఆరెంజ్ గ్రీన్ కలర్ అండి ఇది. ఇది చూడండి ఎలా ఉందో, సూపర్గా ఉందండి ఈ saree. ఇది మెంతిపొడి కలర్ అనమాట. ఇదిగోండి, మెంతిపొడి కలర్ బాడీ, బ్లౌజ్ వచ్చేసి బచ్చల పండు కలరు. పింక్ అంటాము, బచ్చల పండు కలర్ అంటాము, రెండు రకాలుగా అంటామండి.
ఉమ్.
ఇది నా వాయిస్ వినిపిస్తుందో లేదో.
చెప్పండి చెప్పండి.
ఇదిగోండి, ఇది మీరు పళ్ళు కూడా చూపించండి అని అడిగారు కదా, ఇదిగోండి ఇది పళ్ళు అనమాట. ఇలా వస్తాయి, లైన్స్ వస్తాయి అన్నమాట పళ్ళు. ఇది కాంబినేషన్ చాలా బాగుందండి saree కూడాను, సూపర్ అంటే సూపర్గా ఉంది. చూసారా ఎంత బాగుందో. ఇలాగంటే మీకు క్లియర్గా లేదు, ఇదిగోండి ఇలా చూపిస్తాను చూడండి, మీకు క్లియర్గా ఉంటుంది. ఇదిగోండి, ఇది ఇది మెంతిపొడి.
ఉమ్.
ఇదిగోండి, ఇది ఒక కలరు, రాణి కలర్ బాడీ, పెసరపచ్చ కలరు బ్లౌజ్ అనమాట. ఇదిగోండి, ఇదేమో పళ్ళు, ఇది పైట్ చెంగు అనమాట. ఓకే, ఇదొక కలరు. ఇదిగోండి, అసలు ఇది చూడండి ఎంత బాగుందో చూడండి, అసలు ఎలా ఉందో చూడండి. అసలు కలర్ కూడా భలే మిడిసి పడుతుందండి. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ బాడీ ఇది, పళ్ళు ఇది అనమాట. ఇదిగోండి పైట్ చెంగు అనమాట. ఇది ఇది చూపించిందేగా.
చూపించాను వైట్.
ఇదిగోండి, ఇదొక కలరు, వైట్లో ఆరెంజ్ కలరు. ఇదిగోండి, ఈ శారీస్లో మీకు ఏదైతే నచ్చుతుందో అది స్క్రీన్ షాట్ తీసుకోండి. నేను నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇది కలర్ అనమాట. అన్ని రకాల కలర్ ఉన్నాయండి, మీకు నచ్చింది ఏదైతే ఉంటుందో అది స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా. ఇది చూడండి, ఇది ఎలా ఉందో చూడండి, చాలా బాగుంది ఇది కూడాను. ఇది ఒక కలర్ అనమాట. ఇదిగోండి, ఇది లక్స్ గ్రీన్కి మెరూన్ కలర్ బ్లౌజ్. ఇదిగోండి, ఇదేమో పౌచింగ్ అనమాట. ఇదిగోండి, ఇది పౌచింగ్.